Hi friends, welcome to my channel. Manisha మిత్రతో ఇలా అంటుంటుంది, నీతో ఎక్కడికైనా పర్లేదు మిత్ర, అవుటింగ్ అయినా పర్లేదు, ఆఫీస్కైనా పర్లేదు అని అంటూ మిత్రని తీసుకొని మనీషా కారులో బయలుదేరుతుంది. ఇక లక్ష్మి ఆలోచనలో పడిపోగా జాను మనీషా చాలా ఓవర్ చేస్తుంది అని అంటూ ఉండగా వివేక్ మాత్రం తీసుకెళ్ళింది బయటకే కదా, ఏం కాదు వదినా అని అంటుండగా లేదు మనీషా ఏదో ప్లాన్ చేసింది అని అంటూ మనసులో మాత్రం ఇలా అనుకుంటూ ఉంటుంది. ఒకసారి రిసార్ట్లో అలా చేసింది, మొన్న గుళ్ళో తాళి కట్టించుకోబోయింది, ఈసారి ఏం చేయనుందో తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది లక్ష్మి. మరోవైపు కారులో ఉన్న మనీషా మిత్రతో ఇలా అంటుంటుంది, ఎక్కడికి వెళ్తున్నాం మిత్ర అని అనగానే కోపంగా చూస్తాడు మిత్ర. అప్పుడు మనీషా మళ్ళీ ఇలా అంటుంటుంది, అదే అదే నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడగగానే ఎక్కడికి వెళ్దాం, బీచ్కి వెళ్దామా అంటూ లోకల్లో ఉన్న 2-3 ప్లేసెస్ పేర్లు చెప్పగానే అవన్నీ లోకల్గా తిరిగేవే కదా, వద్దులే ఎటైనా లాంగ్ డ్రైవ్కి వెళ్దామా, అరకు వెళ్దామా, ఈరోజు రాత్రి అక్కడే స్టే చేసి రేపటికల్లా వచ్చేద్దామా, రాత్రి రిసార్ట్లో ఉందామా అని అంటూ ఉంటుంది మనీషా. ఇక దాంతో మిత్ర చిరాగ్గా ముఖం పెడుతూ వద్దు, రిసార్ట్ వద్దు, ఏమీ వద్దు, లోకల్లో ఉన్న ఏదైనా ప్లేస్ చెప్పు తీసుకెళ్తా అని మిత్ర అంటుంటాడు. ఎందుకు ఒకసారి రిసార్ట్లో అలా జరిగిందని రీయూనియన్ గురించి ఆలోచిస్తూ మళ్ళీ ఇలా అంటున్నావా అని అంటూ ఉండగా వద్దులే మనీషా, లోకల్లో ఏదైనా పేరు చెప్పు, ఈవినింగ్ కల్లా ఇంటికి వెళ్ళిపోదాం అని అంటూ ఉంటాడు మిత్ర. నీకు ఇష్టం లేకుంటే వద్దులే మిత్ర అని అంటూ కారాపమని చెప్పి కిందికి దిగుతుంది. మనీషా అని మిత్ర అంటూ ఉండగా మనీషా వినకుండా కిందికి దిగుతుంది. ఏంటి అలా దిగావ్ అని మిత్ర అరుస్తూ ఉండగా నువ్వు వెళ్ళు మిత్ర ఆఫీస్కి, నేను కాసేపు అటు ఇటు తిరిగి ఇంటికి వెళ్ళిపోతాను అని మనీషా అంటూ ఉండగా పద అని మిత్ర అంటుంటాడు. అయినా మనీషా పట్టించుకోకపోవడంతో సరే పద లాంగ్ డ్రైవ్కే వెళ్దాం అని అంటుండగా అలాగే అంటూ సంతోషంగా కారెక్కి అరకు వెళ్దాం, అక్కడ పచ్చని పొలాలతో పచ్చని ప్రకృతితో ఇక రిలాక్స్ అవ్వచ్చు అని అంటూ సంబరపడిపోతూ మనసులో లక్ష్మిని తిట్టుకుంటూ ఉంటుంది. ఈ రోజుతో నీ కేల్ కథం, నీ మైండ్ బ్లాక్ చేస్తా అని అంటూ ఉంటుంది మనీషా. ఇక మరోవైపు కుక్ చేస్తున్న జానుకి ఏవేవో ఆలోచనలు గుర్తొస్తుంటాయి. మార్నింగ్ ఇల్లు ఊడ్చేటప్పుడు కనబడిన ట్యాబ్లెట్, వివేక్ ఎవరితోటో ఫోన్లో మాట్లాడడం అన్నీ ఆలోచిస్తూ తనకి అనుమానం పెరిగిపోతూ ఉంటుంది. ఇక ప్రెషర్ కుక్కర్ని పట్టించుకోకుండా ప్రెషర్ ఉండగానే లిడ్ ఓపెన్ చేయగానే అది పేలిపోయి కింద పడిపోతుంది. అమ్మా అని జాను అరవడంతో దేవయాని, లక్ష్మి, రాజేశ్వరి ముగ్గురు అక్కడికి వస్తారు. లక్ష్మి ఏం కాలేదు కదా నీకు జాను అని అంటూ ఒళ్ళంతా తడిమి చూస్తూ ఉంటుంది. ఇక దేవయాని తిడుతూ ఉంటుంది, పిల్లలు కనడమే రాదనుకున్నాను, వంట చేయడం కూడా రాదా నీకు అని అనగా రాజేశ్వరి దేవి దేవయానిని తిడుతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి జానుని తీసుకెళ్ళి చూడు అని అంటూ వెళ్ళిపోతున్న దేవయానికి కిచెన్ అంతా క్లీన్ చేయి అని పని పురమాయించి అక్కడి నుండి బయటికి వస్తూ ఉంటుంది రాజేశ్వరీదేవి. ఏమైంది అని లక్ష్మి ఆ జానుని అడుగుతుండగా, మొన్న హాస్పిటల్ నుంచి వచ్చినప్పటి నుంచి చాలా డిస్టర్బ్గా ఉందక్క, నాలోనే ప్రాబ్లం ఉందేమో అని నాకు బాధగా ఉంది, భయంగా ఉంది అని అంటూ ఉంటుంది జాను. అటువంటిదేం లేదు, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో వెళ్ళు అని జానుని పైకి పంపించేసిన లక్ష్మిని రాజేశ్వరీదేవి ఏమైంది అని అడుగుతూ ఉండగా, ఇక హాస్పిటల్ విషయంలో కాస్త కంగారుగా ఉంది అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక పిల్లలు మనసులో ఏమున్నారో చెప్పరు, వాళ్ళలోనే వాళ్ళు మదన పడుతూ ఉంటారు. వివేక్ ఏదో దాస్తున్నాడని నాకు అనిపిస్తుంది, నువ్వు కాస్త చూసుకో అని అనగానే అలాగే అంటుంది లక్ష్మి. మరోవైపు స్కూల్లో రేపు స్పోర్ట్స్ మీట్ ఉందని తల్లిదండ్రులని తీసుకురమ్మని, ఈరోజు స్పోర్ట్స్ మీట్కి వేరే డ్రెస్ చేంజ్ చేసుకోమని, స్పోర్ట్స్ డ్రెస్ వేసుకోమని చెప్పగానే అలాగే అంటూ పిల్లలు లోపలికి వెళ్తారు. అప్పుడే లాంగ్ డ్రైవ్కి వెళ్తున్న మిత్ర మనీషా కారులో వెళ్తూ ఉంటారు. ప్రిన్సిపల్ లక్ష్మికి కాల్ చేయగా లక్ష్మి పనిలో పడి కాల్ లిఫ్ట్ చేయదు. ఇక అప్పుడు ప్రిన్సిపల్ మిత్రకి కాల్ చేస్తూ ఉంటుంది. లక్ష్మి కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో మిత్ర కాల్ లిఫ్ట్ చేస్తాడు. ఇక సార్ మీరు అర్జెంటుగా స్కూల్కి రండి అని అంటుండగా పిల్లలు సేఫేనా అని అడుగుతుంటాడు మిత్ర. సేఫే కానీ మీరు తొందరగా రండి అని అంటూ కాల్ కట్ చేస్తుంది ప్రిన్సిపల్. అప్పుడు మళ్ళీ లక్ష్మి ప్రిన్సిపల్కి కాల్ చేయగా మీ పిల్లలు గొడవ పడ్డారు, మీరు అర్జెంటుగా రండి అని ప్రిన్సిపల్ చెప్పగానే అలాగే అంటూ లక్ష్మి కూడా బయలుదేరుతుంది. ఇక లాంగ్ డ్రైవ్ అని చెప్పిన మిత్ర కార్ యూటర్న్ తీసుకొని స్కూల్కి బయలుదేరుతూ ఉండగా ఇక ఏమైంది అని మనీషా అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఏం కాలేదు, స్కూల్లో ఏదో ప్రాబ్లం అంట, స్కూల్కి వెళ్ళాలి అని అంటుండగా మనీషా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక జాను ఆలోచిస్తూ అక్కడ ఉండగా ఇక ఆ ట్యాబ్లెట్స్ని చూసి తన ఫ్రెండ్కి మెడికల్ షాప్ ఉండడంతో కాల్ చేసి ఆ ట్యాబ్లెట్స్ ఎందుకు వాడతారో చూడమని చెప్తుండగా ప్రెగ్నెన్సీ కోసం ఆడవాళ్ళు వాడేవి అని అనేస్తుంది ఆ ఫ్రెండ్. ఇక మగవాళ్ళు వాడరా అవి అని అంటుండగా వాడరు, వాడకూడదు, మగవాళ్ళకి వేరే ఉంటాయి అన్న తన ఫ్రెండ్ సమాధానాన్ని విని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది జాను. తన ప్లాన్ ఫ్లాప్ అయినందుకు కోపంతో మనీషా రగిలిపోతూ ఉండగా ఒకేసారి కారు ఆటో ఇద్దరు దిగుతారు మిత్ర లక్ష్మి. అసలు ఏం జరిగింది అని మిత్ర ప్రిన్సిపల్ని అడుగుతూ ఉండగా ఇక ప్రిన్సిపల్ జరిగిందంతా చెప్తూ ఉంటుంది. క్రికెట్ ఆడుతున్నప్పుడు లక్కీకి క్రికెట్ బాల్ తగిలేటప్పుడు జున్ను పట్టుకొని ఆపి ఆ ఫ్రెండ్స్ని తిడుతూ ఉండగా లక్కీ చేతిలో ఉన్న వాటర్ బాటిల్లోని నీళ్లు ఆ పిల్లలు పొగరుగా తాగేస్తూ ఉంటారు. దాంతో జున్ను కోపం వచ్చి వాళ్ళని కొట్టేస్తాడు. ఇక మినీ యుద్ధం జరిగిందంటూ జరిగిందంతా వివరిస్తూ ఉంటుంది ప్రిన్సిపల్. ఇక అలా చేయడం తప్పు కదా నాన్న, ఎవరి వాటర్ వాళ్ళే తాగాలి కదా అని లక్ష్మి అంటుండగా చిన్నప్పటి నుండే పిల్లలకి సెల్ఫిష్ నేర్పిస్తున్నావా అని మనీషా లక్ష్మిపై ఫైర్ అవుతుండగా, సెల్ఫ్ రెస్పెక్ట్ అది ఎవరి ప్రైవసీ వాళ్ళకు ఉంటుంది అని అంటూ లక్ష్మి మనీషాని తిడుతుండగా, ఆగండి అని మిత్ర అరుస్తూ, వాళ్ళందరూ మళ్ళా ఫ్రెండ్స్ కొట్టుకుంటారు, ఫ్రెండ్స్ అయిపోతారు అంటూ జున్ను లక్కీల చేత వాళ్ళ ఫ్రెండ్స్కి షేక్ హ్యాండ్ ఇప్పిస్తూ ఉంటాడు. ఇక అందరూ బయటికి వస్తూ ఉంటారు. ఇక మళ్ళీ మనీషా మిత్రతో ఇలా అంటుంటుంది, మనం లాంగ్ డ్రైవ్కి వెళ్దామా మిత్ర అని అంటూ ఉండగా లక్కీ జున్ను కూడా మేం వస్తాం డాడీ అని అంటూ ఉంటారు. ఇక అప్పటికే ప్రిన్సిపల్ స్పోర్ట్స్ మీట్ గురించి మిత్రకి చెప్పడం, రేపు లక్ష్మి గారిని తీసుకొని రమ్మనడంతో ఇక రేపు కుదరదు, ఇలాగే లాంగ్ డ్రైవ్కి వెళ్ళాలి అని మనీషా అంటూ ఉండగా పిల్లలు అడ్డుపడతారు. రేపు స్పోర్ట్స్ మీట్ ఉంది కదా, మళ్ళీ ఒకసారి వెళ్దాం మనీషా, తర్వాత వెళ్దాం, ఇప్పుడైతే కార్ తీసుకొస్తాను, ఇంటికి వెళ్దాం అని అంటూ మిత్ర అక్కడికి వెళ్ళగానే స్కూల్ బ్యాగ్స్ కోసం అంటూ పిల్లలు వెళ్ళిపోతారు. కావాలనే ఇదంతా నువ్వు చేసావు కదా, మా ప్లాన్ని ఫెయిల్ చేసావు కదా అని మనీషా లక్ష్మిని అంటుండగా, నీ అటువంటి చెత్త ట్రిక్స్ నేను చేయను, చేసేదాన్నైతే నీ ఫేక్ ప్రెగ్నెన్సీ కూర్చి హాస్పిటల్లోనే డాక్టర్ని బెదిరించి బయట పెట్టేదాన్ని, కానీ హాస్పిటల్లోనే నీ ఫేక్ ప్రెగ్నెన్సీ కూర్చి తెలియజేసేదాన్ని, కానీ ఆయనంతట ఆయనే తెలుసుకోవాలని అలా నేను ఆగిపోతున్నాను. ఆయనే తెలుసుకొని నిన్ను బయటికి నెట్టేయాలి, కానీ నువ్వు ఎక్స్ట్రాలు చేస్తే మాత్రం నేను కూడా ఎక్స్ట్రాగా చేయాల్సి వస్తుంది అని అంటూ లక్ష్మి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది మనీషాకి. మరోవైపు ఆర్గానిక్ ఫ్రూట్స్ తీసుకొచ్చి ఆ జానుకి కట్ చేసి ఇస్తూ ఉండగా ఇక కోపంగా జాను విసిరి కొడుతుంది. ఇక ఏంటి ఏమైంది అని వివేక్ అడుగుతూ ఉండగా, ఈ టాబ్లెట్స్ ఎందుకు వాడతారు, నాలోనే లోపం ఉంది కదా అని అరుస్తూ ఉంటుంది జాను. లేదు నీకెవరు చెప్పారు అని వివేక్ అడుగుతూ ఉండగా, ఇక నా ఫ్రెండ్ చెప్పింది, నా ఫ్రెండ్కి మెడికల్ షాప్ ఉంది అని అంటూ ఉంటుంది జాను. అయితే అన్నీ తెలుస్తాయా తనకి, వెళ్దాం పదా, నిన్నెందుకు కన్ఫ్యూజ్ చేసిందో నేను అడుగుతా అంటూ జానుని తీసుకొని బయటికి వస్తుంటాడు వివేక్. మరోవైపు కిచెన్కి క్లీన్ చేసిన దేవయానిని రోజంతా ఇల్లు కూడా నువ్వే క్లీన్ చేయాలి అని అంటూ ఉంటుంది ఆ రాజేశ్వరి దేవి. దాంతో షాక్ అవుతుంది దేవయాని. ఇక స్పోర్ట్స్ మీట్ ఎలా జరగనుంది అండ్ జాను ఇప్పుడు ఏం డిసిజన్ తీసుకోనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.